రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంట్ ఎల్లో 90 రూపాయల నుండి 130 రూపాయలు సెంట్ ఎల్లో, 145 రూపాయలు సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 90 రూపాయల నుండి 100 రూపాయలు పలికింది. ఇక పూర్ణిమ వైట్ 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి 50 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి కూడా బెస్ట్ ఉంటే 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 100 రూపాయలతో నుండి 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒక మండీలో వచ్చేసి 160 రూపాయలు, ఇంకొక మండీలో వచ్చేసి 130 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసరికి కిలో అరకాసి 130 నుండి 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక 2 రోజుల నుంచి కూడా లైట్ వర్షం నుండి కొద్దిగా తేమ ఉండడం వల్ల తేమ పూలంతా కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు ఉంటే 10 నుండి 15 రూపాయలు, లైట్గా ఆరో వాసలు ఏమైనా ఉంటే కనుక 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా లైట్ ఆరో వాసలు ఏమైనా ఉంటే 20 రూపాయలు, తేమ పూలంతా 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక తేమ పూలంతా కూడా 10 రూపాయలతో నుండి 15 రూపాయల దాకా వెళ్ళాయి. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక వికోటా మార్కెట్ యాక్షన్ విషయానికి వచ్చేసరికి వికోటా మార్కెట్లో ప్రతిరోజు ఉదయం 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు మనకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. చిన్న విజ్ఞప్తి, కొంతమంది నర్సరీ ఓనర్లు డబ్బులకి ఆశపడి నాసి రకమైనటువంటి గింజలను తెచ్చి వక్కల్ అనే పేరుతో రైతులకు ఇస్తున్నారు. అవి టోటల్గా డూప్లికేట్ గింజలు. ఎక్కువ లాభాల కోసం నర్సరీ ఓనర్లంతా కూడా ఇలా చేస్తున్నారు. రైతులందరూ కూడా మీరు తీసుకునే మొక్కలకు బిల్ అనేది తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా ఏమైనా ప్రాబ్లం వస్తే దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. అలాగే బిల్ ఈ రైతే రాజు ఛానల్కి.